నమస్తే, welcome to P M R T V. ఏదైతే మనం చూస్తున్నామో దేశం మొత్తం లోక్సభ ఎన్నికలు అయితే హడావిడి కొనసాగుతుంది. ప్రజెంట్ ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఉప్పల్ మనం చౌరస్తా అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఫ్లైఓవర్ పైన ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ సిస్టర్ ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ, పేరేంటమ్మా?
నమస్తే అండి. త్రివేణి. త్రివేణి.
గట్టిగా మాట్లాడుకోండి.
త్రివేణి.
త్రివేణి, చెప్పండి త్రివేణి గారు, మొత్తం ఎలక్షన్ హడావిడి కొనసాగుతుంది, లోక్సభ ఎన్నికలు. ఇక్కడ bjp నుంచి etela rajender గారు, మరి అదే కాకుండా brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఆ కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
ఏంది ఎందుకు అంటే మీరు పొలిటికల్ లీడరా?
కాదు, గెలవాలనుకుంటున్నా.
ఎందుకు
నేనే సీఎం అవుతా, నేనే పిఎం అవుతా.
ఇటు ఇటు చూడండి, ఏంది నేనే మీరే సీఎం అవుతారా? ఎందుకు అంటే
ఎందుకు బర్రెలక్క కాలేదా? నేను కూడా ఆవులక్క అవుతా.
అంటే బర్రె లెక్క లెక్క మీరు ఆవు లెక్క అవుతారా?
అవును, బర్రెలక్క మంచిగా ఫేమస్ అయింది కదా, నేను కూడా అయిదాం అనుకుంటున్నా.
అంటే ఫిక్స్ అయిపోయారు. అంటే మీరు బర్రె లెక్క లెక్క ఫేమస్ అవుతాం అనుకుంటున్నారా?
అవును,
ఏంటి అంటే మీ గోల్ ఏంది నాకు అర్థం కాలే. మీరు రాజకీయ నాయకురా లేకపోతే రాజకీయ నాయకులను?
రాజకీయాల మీద బోరు కొట్టింది, వాళ్ళు వాళ్ళే చూసుకుంటున్నారు మొత్తం.
గట్టిగా మాట్లాడండి.
రాజకీయాల మీద బోరు కొట్టింది.
రాజకీయాల మీద బోరు కొట్టింది, అందుకే ఇక బర్రె లెక్క లెక్క మీరు ఆవు లెక్క దిగాలి.
అవును అవును.
ఓ స్పెషల్ వినండి, ఒక కా బర్రె లెక్కని మనం చూసాము, చాలా వైరల్ అయిన వీడియో. మరి ఇక్కడ ఆవు లెక్క అట, మరి మరి మేడం మాట్లాడుతున్నా మొత్తం చూపి ఆవు లెక్క అవుతారా? మరి రాజకీయం అంటే ఎందుకు విసుగొచ్చింది అంటారు?
ఏం
ఏం ఎందుకు విసుగొచ్చింది? పథకాలు మీకు అందలేదా? ఎందుకు విసుగొచ్చింది రాజకీయం పైన?
ఏమన్నా వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళు గెలిస్తే వాళ్ళకే ప్రయోజనాలు ఉంటాయి, మనకేం ఉండవు కదా. అందుకే ఏముండదు.
కామన్ పీపుల్కి ఏముంది అంటారు? వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళే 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 చూసుకుంటారు.
అవును, వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళకే అన్నీ, మనకేముండవు.
ఓకే ఓకే, మీరు ఏమైనా టీం పెట్టుకున్నారా మరి?
ఇగో నా టీం వీళ్ళే,
వేలు ఇక వీళ్ళ టీం అధ్యక్ష అధ్యక్ష ఉపాధ్యక్ష.
నా కొడుకు, నా బిడ్డ, అంతే
చూడండి ఒకసారి, అయ్యా అధ్యక్ష అంటే ఈయన ఉపాధ్యక్ష అంతే.
అంతే.
ఇప్పుడు కొత్త ఆవు లెక్క వస్తుంది, దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. బర్రె లెక్కలాగా ఆవు లెక్క కూడా వస్తుంది. అయ్యో ఫైనల్గా ఈమెకు మీ గుర్తు పోయేదమ్మా మేడం.
మా గుర్తు
చెప్పండి, ఏమైనా గుర్తు పెట్టుకున్నారా లేకపోతే ఇవ్వాలా? అయిపోదు.
స్టార్. స్టార్.
స్టార్ గుర్తు, స్టార్ గుర్తు, ఆవు లెక్క గుర్తు. ఒకసారి గమనించండి, ప్రతి ఒక్కరు ఓటేయండి.
ప్లీజ్ ఓటేసి నన్ను గెలిపియండి, ప్లీజ్ ఓటేసి మమ్మల్ని గెలిపియండి, నాకు సపోర్ట్ చేయండి.
చెప్పండి చెప్పండి ఒకసారి. ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ కదా, ఓకే. మరి ఎవరైనా ఎందుకు ఇట్లా మీరు అంటున్నారు అంటే ఎందుకు విసుగొచ్చింది అంటున్నారు మీరు?
వాళ్ళకి వేయటం వల్ల ఏ ప్రయోజనం లేదు, నాకేస్తే లేని వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేద్దాం అనేసి.
లేని వాళ్ళకి ఏం హెల్ప్ చేస్తారు? సరే, మీ ప్రభుత్వం మీకు ఎం ఎంపీగా పోటీ చేస్తామని చెప్తున్నారు, ఏం మీరు ఏం హెల్ప్ చేస్తారు చెప్పండి?
రేవంత్ రెడ్డి అయితే బస్సులు అవి పెట్టిండు కదా, అదే నాకు ఓటేస్తే ఏం చేస్తా అంటే పప్పులు అవి ఉంటాయి కదా, వాటికి రేట్లు తగ్గించడం అలాంటివి చేద్దాం అనుకుంటున్నా.
పప్పులు పప్పులు రేట్లు తగ్గిస్తారు.
అంటే కిరాణాకు సంబంధించినవి.
సరే, రేవంత్ రెడ్డి మహిళలకు ఉచితంగా ఇస్తున్నారు, మీరు ఏమైనా మీ తరపు నుంచి పురుషులకు ఉచితంగా ఏమైనా ఇస్తారా చెప్పండి?
పురుషులకు కూడా ఫ్రీ బస్ పెట్టిస్తాం.
మీరు పురుషులకు ఫ్రీ బస్సు పెట్టిస్తారా?
అవును.
ఏ భగవాన్ హరే రామకృష్ణ జగన్నాథ ప్రేమానంద్, ఏ క్యా హువా? పురుషులకు ఫ్రీ బస్ ఇస్తే బాగుంటుంది అంటున్నారు, మహిళలకు ఇచ్చినట్టు.
అవును, అందరికి సమానంగా, అందరు సమానంగా.
అంటే అది
వాళ్ళు కూడా ఓటేస్తున్నారు కదా, పురుషులు కూడా ఓటేస్తున్నారు కదా.
ఎవరు పురుషులు ఓటేస్తున్నారు మేడం. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే ఓన్లీ మహిళలకు ఇస్తామంటున్నారు,
అవును, నేనేమంటున్నా అంటే పురుషులకి స్త్రీలకి ఇద్దరికి ఫ్రీ బస్ ఇద్దాం అనుకుంటున్నా.
స్త్రీలకు పురుషులకు ఇద్దరికి ఫ్రీ బస్ ఇవ్వాలంటున్నారు మీ అభిప్రాయం ప్రకారం, మహిళలకు ఇచ్చినట్టు. ఇప్పుడు మహిళ ఉండే అంటే మీకు మీకు అన్యాయం జరగలేదు, మాకు మాకు మంచి జరిగింది, వాళ్ళకు కూడా మంచి జరగాలనుకుంటున్నారు.
అవును,
రైట్, ఓకే, ఫ్రీ బస్సు. ఇంకా
ఇంకంతే.
ఇంకేమైనా పెన్షన్ కానీ అట్లాంటి ఏమైనా ఇస్తారా ఏమైనా? మా పురుషులకు కూడా ఇప్పుడు వితంతు పెళ్ళి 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 అయిపోయి భర్త చనిపోతే వాళ్ళకి వితంతు పెన్షన్ వస్తుంది. మాకు కూడా మా పెళ్ళి అయిపోయిన తర్వాత మా భార్య చనిపోతే మాకు కూడా ఏమైనా పెన్షన్ ఇస్తారా అట్లా అంటే?
గెలిచినాక చూద్దాం, గెలిచినాక చూద్దాం అంటున్నా.
గెలిచినాక చూద్దామా? Okay madam, all the best, గెలవండి మీరు ఒకసారి గెలవండి. ఓకే రైట్, thank you. ఏదైతే చూస్తున్నారో ఇక్కడ మేడం గారు చెప్తున్నారు, పేరు ఏంది, త్రివేణి గారు చెప్తున్నారు, ఏదైతే వాళ్ళు గెలిచిన తర్వాత బర్రె లెక్క ఎలా నిలబడుతుంది, అదే కాకుండా ఆవు లెక్క నిలబడతారట.
త్రివేణి.
Okay madam, all the best, మీరు ఇలాగే చేయండి, ఖచ్చితంగా మేము మా మద్దతు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ మల్కాజ్గిరిలో అయితే వస్తుంది, మరి చూద్దాం. సార్ పేరేంటి సార్?
నమస్తే. శ్రీరామ్.
శ్రీరామ్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొన లోక్సభ ఎన్నికల్లో అయితే హడావిడి కొనసాగు సాగుతుంది. అదే కాకుండా ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు. bjp నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, అదే కాకుండా brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు. సార్ ఎవరు గెలవబోతున్నారు?
నేను అనుకోవటం అయితే etela rajender గారు గెలుస్తారని నేను అనుకుంటున్నాను.
ఎందుకు సార్?
ఎందుకంటే ఆయన ఇంతకుముందు ఆల్రెడీ చేసింది మనం టీ అంటే brs నుంచి ఉండి చేసింది జనాలు చాలా బాగా చూశారు. ఎస్పెషల్లీ మన కరోనా టైంలో ప్రజలకి చాలా చేరుగా, అంటే డైరెక్ట్గా రీచ్ అయ్యే అవకాశం లేకున్నా మీడియా ద్వారానో లేకపోతే ఇంకా ఆయనకు అవైలబుల్ ఉన్నటువంటి అన్ని ఆప్షన్స్ ద్వారా వాళ్ళని రీచ్ అవ్వడానికి లేదా జనాలు ప్యానిక్ అవ్వకుండా ఉండడానికి చాలా బాగా ట్రై చేశారు. సో నేను అనుకోవటం ఆయన ఆయన బేస్డ్ ఆన్ ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన రాజకీయ అనుభవం మీద వేరే వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే చాలా ఈజీగా గెల్ గెలిచే అవకాశం ఉందని నేను ఫీల్ అవుతున్నాను.
etela rajender. ఇప్పుడు etela rajender గెలిచేది తనను చూసా లేకపోతే bjp పార్టీని చూసా?
ఇప్పుడు పార్టీ అనేది ఎప్పుడు సెకండరీగానే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే Candidate ఎలాంటి వాళ్ళు అనేది, అంటే ఎడ్యుకేటెడ్ అయితే క్యాండిడేట్ ఎలాంటి వాళ్ళు అనే వాళ్ళని చూసే మనం ఓటింగ్ వేస్తారు.
First candidate. అవును, వాస్తవం
కానీ bjp అవుతుందా లేకపోతే brs అవుతుందా లేకపోతే కాంగ్రెస్ అవుతుందా అనే దాన్ని బట్టి ఎప్పుడు చూడరు అని అని నా ఫీలింగ్.
వాస్తవం.
That is what
సరే సరే, ఇక్కడైతే etela rajender bjp అంటున్నారు. సెంట్రల్ ఏదో వస్తుంది సార్?
bjp వస్తుందండి.
bjp మ్యాక్సిమంగా ఇక్కడ తెలంగాణ. చెప్పండి.
Sorry to interrupt you. So ఎందుకు నేను bjp అని చెప్తున్నానంటే, being as a common person, ఇప్పుడు bjp ద్వారా జరిగిన చిన్న గొప్ప ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సామాన్య మానవుడికి అవి చాలా బాగా రీచ్ అవ్వగలుగుతున్నాయి.
okay,
ఎగ్జాంపుల్గా నేను చెప్పాలి అంటే, ఇప్పుడు నా ప్యాకేజ్ వచ్చేసి అంటే జనరల్గా మనకి ట్యాక్స్ పర్సంటేజ్ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకొచ్చిన న్యూ ట్యాక్స్ విధానం వల్ల చాలా వరకు నేను ట్యాక్స్ సేవింగ్స్ చేసుకోగలుగుతున్నా. అంటే ఇప్పుడు జనరల్గా మినిమం ఫైవ్ ల్యాక్స్ లేకుండా ఎవరు వర్క్ చేయట్లేదు. ప్రీవియస్గా ఉన్న ట్యాక్స్ రూల్స్ ప్రకారం అయితే greater than three three point five lakhs ఉంటే you are taxable. కానీ ఇప్పుడున్న కొత్త ట్యాక్స్ విధానాల ప్రకారం మనం అప్ టు సెవెన్ ల్యాక్స్ వరకు కామన్ పర్సన్ ఎవరు ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. అంటే it's just an example నేను చెప్తున్నాను అట్లా. That so I feel like it might be one of the reason that bjpని elect చేసుకోవడానికి. And being as I mean I don't want to bring bring all the religions in here. So కాకపోతే ఇప్పుడు మనం చూసాం మొన్న మన రామనవమిని, మన రామ
శ్రీరామనవమి, అయోధ్యలో రామనవమి.
అయోధ్యలో రామ అది చేయడానికి మన వాళ్ళంతా ఎలా వచ్చారు అంటే త్రూ అవుట్ నేషన్ ఒక మూమెంట్ వచ్చింది.
అవును,
సో అలా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే bjpకి కొంచెం ఎక్కువ స్కోప్ ఉందని ఆ విధంగా నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే ఓకే సార్. మరి తెలంగాణ రాష్ట్రంలో అయితే ఏదైతే పదిహేడు స్థానాలు ఎంపీ స్థానాలు ఉన్నాయి సార్, bjpకి ఎన్ని ఎన్ని వస్తాయి అనుకుంటారు? కాంగ్రెస్కి ఎన్ని వస్తారు? brs కి ఎన్ని వస్తాయి?
నేను అనుకోవడంలో అయితే అంటే నేను కరెక్ట్గా నెంబర్స్ అనేది నేను ఎప్పుడు జడ్జ్ చేయను.
పదిహేడు స్థానాలు ఉన్నాయి. ఆ పదిహేడు స్థానాల్లో bjpకి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి అంటారు? brs కి ఎన్ని వస్తాయి?
ప్రాబబ్లీ కాంగ్రెస్కి ఒక సెవెన్ ఎయిట్ వరకు రావచ్చు, మన brs కి వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ వరకు ఉండొచ్చు, అండ్ రెస్ట్ మన bjp ఉండొచ్చు.
Seven.
ఎందుకంటే మన దగ్గర అంత అంత మూమెంటం లేదు. దో మనకి ఇంత మంచి మంచి నాయకులు ఉన్నా కూడా bjp నుంచి అంత పెద్ద మూమెంటం లేదు మన దగ్గర ఎప్పుడు కూడా. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో, ఒకటి రాష్ట్రం అని కాదు, రెండు రాష్ట్రాల్లో కూడా అంత ప్రభావితంగా లేదు bjp ఉన్నంత వరకులో. కాకపోతే వాళ్ళకున్న ఒక అంటే కన్ఫామ్డ్ ఏవైతే సీట్స్ ఉంటాయో మ్యాక్సిమం వాటిని అయితే గెలుచుకోగలుగుతారు, అంతవరకు అయితే నమ్మకం. అండ్ brs అంటే మన లోకల్ కాబట్టి, అండ్ వాళ్ళు ఎంత హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో మనం చూసాం. ప్రస్తుతం కాంగ్రెస్ ఆల్రెడీ మనకి లీడింగ్లో వచ్చింది కాబట్టి, సో ఇప్పుడు ఆల్రెడీ మనకి లోకల్లో ఉన్న గవర్నమెంట్కి రిలేటెడ్ ఎంపీస్ని మనం చేసుకోగలిగితే వాళ్ళు ఇంకేమైనా మనకి ఫేస్ చేయడానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంలో, అంటే ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఆలోచించి ఓట్లు వేస్తే బెనిఫిట్ ఉంటుందని అలా ఒక ఆలోచన.
Okay sir, thank you, thank you so much. Hi అండి, పేరేంటి?
స్నేహ.
స్నేహ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో లోక్సభ ఎన్ని ఎన్నికల హడావిడి కొనసాగుతున్నాయి. మరి ప్రజెంట్ ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు, bjp, కాంగ్రెస్, brs. bjp నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, అదే కాకుండా brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది?
కాంగ్రెస్ are bjp, రెండిట్లో ఏదో ఒకటి.
కాంగ్రెస్ are bjp అంటున్నారు.
అవును,
అంటే ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ ఉంది ఫామ్ చేస్తున్నది, సెంట్రల్ మొన్నటి వరకు రెండు సార్లు bjp ఫామ్ చేసింది. అంటే ఫైనల్గా ఏ పార్టీ గెలవబోతుంది అంటే ఎందుకు
బీజేపీనే మళ్ళీ అవుతుంది. స్టేట్ వైడ్ అయితే ఏదో లైక్ కాంగ్రెస్ అవుతుంది, కానీ సెంట్రల్ వైడ్ చూసుకుంటే బీజేపీనే మ్యాక్స్ అవుతుంది.
సార్? నమస్తే సార్.
నమస్తే
దేశం మొత్తం లోక్సభ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి, మనం చూస్తున్నాం. ఇక్కడ ఏదైతే మల్కాజ్గిరి బరిలో అయితే bjp నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి పట్నం సునీతారెడ్డి, అదే కాకుండా brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. ఏ పార్టీ గెలవబోతుంది ఇక్కడ?
నా ఉద్దేశంలో అయితే etela rajender డెఫినెట్గా గెలుస్తారు. ఎందుకంటే మోడీ చాలా హవా ఉంది, చాలా హవా ఉంది. అందరూ మోడీకే వేస్తా అంటున్నారు. రాహుల్ గాంధీ పోటీ కూడా లేనే లేడు ఇక్కడ మన దగ్గర అయితే. కాబట్టి డెఫినెట్గా నాకు తెలిసేసి etela rajender డెఫినెట్ విన్ అవుతాడు.
ఎందుకు ఎందుకు సార్?
ఆయన ఆయనకి మీద కొంచెం సానుభూతి కూడా ఉంది, ఎమ్మెల్యేగా ఓడిపోయింది అనేది ఒకటి ఉంది. నెక్స్ట్ bjp కి చాలా హవా నడుస్తుంది ఇప్పుడు, అది నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు
అట్లా
అంటే ఏం చాలా హవా నడుస్తుంది అంటే అన్ని
అంటే మోడీ విధానాలు చాలా నచ్చాయి అందరికీ. ఎప్పుడైతే కరోనా అప్పుడు ఆయన తీసుకున్న స్టెప్స్ అన్నీ ప్రజలకు చాలా నచ్చాయి అన్నట్టు. అందువల్ల మోడీ రావాలి అని అందరు నిర్ణయించుకుని. ఇంకోటి ఏంటంటే ప్రపంచ దేశాల్లోకెల్లా మన ఇండియాని మంచి పొజిషన్లోకి తీసుకెళ్ళిండు. ఇంతకుముందు ఇండియాకు గుర్తింపు లేకపోయేది, ఇప్పుడు ఇండియాకు మంచి గుర్తింపు వచ్చింది మోడీ వల్ల. అందరూ ఇండియన్స్ని రెస్పెక్ట్ చేసే పరిస్థితి తీసుకొచ్చిండు. అందువల్ల బెస్ట్ మోడీ బెస్ట్, bjp ఉండాలి. ఇంకోటి ఏంటంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిండు కదా, అది రియల్లీ గ్రేట్ గ్రేట్ విషయం అది. నెక్స్ట్ ఇంకోటి రామ మందిరం కూడా అందరికీ ముస్లింలకు హిందువులకు వివాదాలు లేకుండా సృష్టించిండు. అది కాక ఇప్పుడు bjp వచ్చిన దగ్గర నుంచి భారతదేశం మొత్తం ఎక్కడ మత సంబంధమైన ఘర్షణలే లేవు, ప్రశాంతంగా ఉండేది. ఈవెన్ హైదరాబాద్ తీసుకో, వేరే రాష్ట్రాలు తీసుకో, అన్ని రాష్ట్రాలు మంచిగా ఉన్నాయి. అందుకోసం అందరు మోడీనే ఇష్టపడుతున్నారు, మోడీనే ఇష్టపడుతున్నారు.
మోడీ ఇష్టపడరు. ఇక్కడ మల్కాజ్గిరిలో అయితే etela rajender గెలుస్తారని చెప్తున్నారు. మరి ఆయనను చూసా లేకపోతే bjp పార్టీని చూసి?
bjp పార్టీ ఫస్ట్, సెకండ్ ఆయన బీ క్యాండిడేట్ కూడా చూస్తారు, కానీ bjp పార్టీనే ఎక్కువ చూస్తారు ఎప్పుడైనా.
క్యాండిడేట్ కూడా చూస్తారు కదా. ఓకే సార్, మీ అభిప్రాయం ప్రకారం ఇక్కడ telangana లో పదిహేడు అంటే ఎంపీ స్థానాలు ఉన్నాయి. bjp ఎన్ని గెలుస్తుందని చెప్తారు, కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుంది, brs ఎన్ని గెలుస్తున్నారు?
నాకు అంత అవగాహన లేదు, కానీ దాదాపు bjp ఒక పది నుంచి పదకొండు స్థానాలు అయితే గెలిచే అవకాశం ఉంది. ఆ తర్వాత టీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉంది, థర్డ్ కాంగ్రెస్ ఉండొచ్చు,
ఓకే సార్, అంటే first B B J P, second Congress, B R S, T B R S, third position Congress అంటారు.
T R T R S B R S Congress ఉంటుంది.
Okay sir, thank you. Hi అన్న, పేరేంటి?
హాయ్. రామ్.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
రామ్ రామ్.
రామ్ గారు, మొత్తం దేశం మొత్తం లోక్సభ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. మరి ఇక్కడ మల్కాజ్గిరిలో అయితే ముగ్గురు బరిలో ఉన్నారు. brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత పట్నం సునీత మహేందర్ రెడ్డి, అదే కాకుండా bjp నుంచి etela rajender. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
మేబీ etela rajender తెలుసు.
etela rajender. ఎందుకన్నా?
etela rajender bjp పార్టీని చూసి ఓటేస్తున్నారా లేకపోతే క్యాండిడేట్ని చూసి అంటున్నారా?
క్యాండిడేట్ కూడా పర్లేదు, ఓకే. bjp పార్టీని చూసి క్యాండిడేట్ కూడా ఓకే.
క్యాండిడేట్ కూడా ఓకే.
నమస్తే అండి, నాగేశ్వరరావు.
పేరేంటి సార్? నాగేశ్వరరావు గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి, లోక్సభ ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. ప్రజెంట్ మనం ఇక్కడ మల్కాజ్గిరి బరి నుంచి అయితే bjp నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, అదే కాకుండా brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
etela rajender గెలుస్తారు.
ఎందుకు సార్?
అంటే bjp కొద్దిగా ఫామ్లో ఉంది కాబట్టి.
bjp ఫామ్లో ఉంది అంటున్నారా?
అని లోకల్ అనుకునేవే నేను చెప్తున్నాను, నాకేం తెలియదు.
లోకల్ కాదు సార్, ఓటు మీ హక్కు.
మాది మాది నేటివ్ ఇక్కడ కాదు, మాది పలాస.
ఓకే ఓకే,
ఇక్కడ అనుకున్న మాటలు నేను చెప్పడం.
ఇప్పుడు పలాస ఉండి కూడా etela rajender పేరు తీస్తున్నారు.
bjp వస్తుంది
bjp కన్ఫామా?
Confirm.
Okay sir, thank you sir. నమస్తే, పేరేంటి సార్?
నమస్తే అండి, వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వర్ గారు చెప్పండి సార్, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ మల్కాజ్గిరిలో ముగ్గురు బరిలో ఉన్నారు. ఏదైతే bjp నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, అదే కాకుండా brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి సార్.
అవును సార్, ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ కూడా మార్పు కోరుతున్నారు. కొంచెం కాంగ్రెస్కి ఒకసారి ఛాయిస్ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
ఇక్కడ కాంగ్రెస్ ఉంది కదా ఇక్కడైతే, సెంట్రల్లో కూడా.
ఇక్కడ కాదు సార్, సెంటర్లో కూడా సెంటర్లో కూడా అదే మూడోసారి మోడీ అయింది కదా, ఇప్పుడు కొన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాడు ఆయన, కొన్ని నిర్ణయాలు ఏక నిర్ణయం తీసుకొని కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అని కొంచెం పబ్లిక్లో ఉంది ఒపీనియన్.
ఓకే ఓకే, అంటే కొత్త కొత్త ప్రభుత్వం మారాలనుకుంటున్నారు.
ఓకే, ఎందుకంటే అన్ని ప్రైవేట్ కొత్త ప్రభుత్వం వస్తే కొంచెం అంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని కొంచెం కూటమి చేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చూడాలని కొంచెం అభిప్రాయం.
ఆశానా? ఓకే, ఇక్కడ మనం మన కాంగ్రెస్ ప్రభుత్వాలపై మీ అభిప్రాయం ఏంది?
కాంగ్రెస్ పర్లేదండి, పర్లేదు. రేవంత్ రెడ్డి వచ్చి యంగ్ యంగ్ పర్సన్, మంచిగా పర్లేదు, ఆయన చేయగలుగుతాడు, పక్కా చేస్తాడు కూడా. అది ఏంటంటే ఉన్న ప్రభుత్వానికన్నా ఇప్పుడు కొత్తగా వచ్చిండు కాబట్టి టైం ఇవ్వాలి. ప్రతి ఒక్కరు అది చేయలేదు ఇది చేయాలి అంటారు కానీ తప్పది. కొంచెం ఏంటంటే నిన్న కూడా మన పుట్టిన పిల్లలు మా అమ్మటే రాదు కదా సార్, అందుకంటే ఆరు నెలల పిల్లలు కనీసం కొంత టైం, ఒక వన్ ఇయర్ టైం ఇస్తే ఆయన సెట్ చేసుకుంటాడు.
Thank you sir, thank you so much sir. నమస్తే, పేరేంటి అన్న?
నమస్తే సార్. కాజానా?
కాజా అన్న చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది, లోక్సభ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. మరి మల్కాజ్గిరిలో ముగ్గురు బరిలో ఉన్నారన్న, bjp నుంచి మన etela rajender, అదే కాకుండా కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, brs నుంచి ఏదైతే మన రాగిడి లక్ష్మారెడ్డి, ఎవరు గెలబోతున్నారు ఇక్కడ?
చెప్పలేము. అది ఎట్లా చెప్తామండి మనం? మనం ఎట్లా చెప్పగలుగుతాం? చెప్పలేము కదా మనం. మనం అట్లా చెప్పేటట్టే డైరెక్ట్ ఒకటే వ్యక్తికి నిలబెడతాం. ఆడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే పెడతాం.
ఇదేంది అన్న,
అది ఎన్నికలు అయినాక తెలుస్తుంది, ఓటింగ్ అయినాక తెలుస్తుంది ఎవరు గెలుస్తారు.
ఓటింగ్ అయిన తర్వాత తెలుస్తుంది అంటున్నా.
అంతే ఇక.
ఓటు అయితే ఉంటుంది కదా మీకు.
మాకు ఉన్నది, మాకు నచ్చిన అభ్యర్థి మనం వేసుకుంటాం, కానీ ఎవరు గెలుస్తారో మనం ఎలా చెప్తాం? అంతే. ఓకే, అయిపోయిందా?
అంటే అలా కాదన్న, ఇప్పుడు ఏంటంటే కొంచెం ఏ పార్టీ హవా.
లేలే, ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం. నేను ఒక్కరు అందరికీ చెప్పలేను.
సరే, ఇక్కడ ఓకే, సెంటర్లో
సెంటర్లో కూడా అంత సాయి మనం వద్దు. ఉంటే వాళ్ళు ఉండేదే ఇద్దరు, రాహుల్ గాంధీ లేకపోతే మౌలి, వాళ్ళిద్దరిలో ఒకరు ఉంటారు అంతే ఇక.
మోడీ. ఓకే ఓకే అన్న, thank you. నమస్తే మ్యామ్, పేరేంటండి?
నమస్తే సార్. సుప్రభ.
సుప్రభ, చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది, లోక్సభ ఎన్నికల మొత్తం ఎలక్ రాజకీయ నాయకులు పొద్దున లేవగానే మన తలుపులు కొట్టి మరీ అమ్మ ఓట్లు వేస్తున్నాం వేయమని చెప్తున్నారు. ప్రజెంట్.